అసలు మీకు మీరే సాటి.
తన్న అమ్మలాల అమ్మలాల
ఆనందలీలా ఆనందలాల గోకులాల గోకులాల
గోలాల పిల్లం గోలాల ఏది ఏమైంది నేటి నందనాల నందలీలా.
ఇది తీసేస్తా ఇది
ఔరా అమ్మక చెల్ల ఆలకించి నమ్మడమెల్ల అంత వింత గాథల్లో ఆనందలాల. బాపురే బ్రహ్మకు చెల్ల మైనమంత పల్లించవల్ల రేపల్లె వాడల్లో ఆనందలీల. అయిన వాడే అందరికీ అయినా అందడు ఎవరికి, అయిన వాడే అందరికీ అయినా అందడు ఎవ్వరికి. బాలుడా గోపాలుడా లోకాల పాలుడా తెలిసేది ఎలా ఎలా చాంగుబళ, తెలిసేది ఎలా ఎలా చాంగుబళ. ఔరా అమ్మక చెల్ల ఆలకించి నమ్మడమెల్ల అంత వింత గాథల్లో ఆనందలారా.
How do I make a column here?
నల్లరాతి కండలతో
అది ఎంత ఎంత సైజ్ ఎంత అనుకున్నాం?
నన
Three inches.
గుండెలతో కరుణించు తోడే
That can't be five five inches అమ్మా. అంటే ఫోర్ ఇంచెస్ ఉంది.
నల్లరాతి కండలతో కరుకైన వాడే ఆ నందలాల.
ఫోర్ వస్తుంది.
వెన్నముద్ద గుండెలతో కరుణించు తోడే ఆనందలీల. నల్లరాతి కండలతో కరుకైన వాడే ఆ నందలాల. వెన్నముద్ద గుండెలతో కరుణించు తోడే ఆనందలీల. ఆయుధాలు పట్టను అంటూ బావబండి తోలి పెట్టే ఆనందలాల. దాన జాణ జాన పదాలతో జ్ఞానగీతి పలుకునటి ఆనందలీల.
జాన
బాలుడా గోపాలుడా లోకాల పాలుడా తెలిసే. అసలు చిరంజీవి సినిమాలోనూ one of the great songs కదా.
అంతే.
అవునవును. బిలీవబుల్.
అందులో పాటలు అన్నీ.